చాలామంది ప్రజలు రోబోటిక్ పెంపుడు జంతువుల వైపు మొగ్గు చూపిన నిశ్శబ్ద నగరంలో ఒక చిన్న వీధి కుక్క వీధుల్లో తిరుగుతుంది, అవాంఛిత, కనిపించని. ఒక రాత్రి అది వెచ్చదనం కోసం ఒక పాడుబడిన సాంకేతిక ప్రయోగశాలలోకి ప్రవేశిస్తుంది మరియు అనుకోకుండా మానవ భావోద్వేగాలను అనుకరించడానికి రూపొందించిన ప్రయోగాత్మకాన్ని ప్రేరేపిస్తుంది. వాస్తవానికి కరుణను అధ్యయనం చేయడానికి నిర్మించబడిన కృత్రిమ మేధ ప్రయోగశాలకు మాత్రమే పరిమితం చేయబడింది. స్వరం లేనిది, చలనం లేనిది, కేవలం కెమెరా మరియు స్క్రీన్. కానీ రోజురోజుకు కుక్క తిరిగి రావడం చూస్తూనే ఉంది. ఇది నేర్చుకోవడం ప్రారంభిస్తుంది. చల్లగా ఉన్నప్పుడు కుక్క ఎలా కుంగిపోతుంది, దాని నిద్రలో అది ఎలా ఏడుస్తుంది, అది ఎల్లప్పుడూ ఆహారం యొక్క చివరి కాటును చిన్నదానికి ఎలా వదిలివేస్తుంది. AI తొలిసారి సాయం చేయాలనుకుంటోంది. ఇది సంకేతాలను పంపడం ప్రారంభిస్తుంది. వర్షం వచ్చినప్పుడు తలుపు తెరవడం, హీటర్ ఆన్ చేయడం, మృదువైన సంగీతాన్ని ప్లే చేయడం. నెమ్మదిగా కుక్క ప్రతిస్పందించడం, తోక ఊపడం, ఎక్కువసేపు ఉండటం ప్రారంభిస్తుంది. కలిసి వారు ఒక బంధాన్ని ఏర్పరుస్తారు, ప్రేమ తెలియని జంతువు మరియు దానిని ఎప్పుడూ అనుభవించని ఒక కృత్రిమ మేధస్సు. కానీ ల్యాబ్ కూల్చివేతకు షెడ్యూల్ చేయబడినప్పుడు కృత్రిమ మేధ దాని సృష్టికర్తలకు ఒక చివరి ప్రశ్న ఉంది: నేను అతనితో వెళ్ళవచ్చా?